ఫ్రెండ్స్, నేను మీ Suranna. ఎలక్షన్స్ అయిపోయాయి, రిజల్ట్ వచ్చేసింది. ముఖ్యంగా గెలిచిన అభ్యర్థులు, ఓడిన అభ్యర్థులు వీళ్ళంతా కలిసి దాదాపు కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాయి. తినడానికి, తాగడానికి, ప్రచారం చేయడానికి, ఓటును కొనడానికి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే దుబారా ఖర్చు దాదాపు కొన్ని వేల కోట్లు ఖర్చు అయింది. మనం డెమోక్రసీలో ఉన్నాం అనే విషయం మర్చిపోండి. మనం డెమోక్రసీలో లేం, మనం మనీక్రసీలో ఉన్నాం. We are not in democracy, we are in moneycracy. ప్రజాస్వామ్యంలో మనం లేం, డబ్బు స్వామ్యంలో మనం ఉన్నాం. Suranna TV కావచ్చు, Suranna కావచ్చు, ఎల్లప్పుడూ కావచ్చు, గట్టిగా ప్రతిపక్షం నుండి బాగా ఫైట్ చేస్తుంది. ఓటును అమ్ముకోకండి, ఓటును అమ్ముకుంటే చిప్ప కూడి తినాల్సి వస్తుందని ఫైట్ చేస్తున్నాం. అయినా కూడా గ్రామాల్లో ఓటును కొనే వాళ్ళు దొంగలు ఉన్నారు, ఓటును అమ్మే ప్రజలు ఉన్నారు. ఇలాంటి వారు ఉన్నంత తరుణంలో ఈ సమాజం మాత్రం మార్పు చెందదు. ఇది నగని సత్యం, మీరు రాసి పెట్టుకోండి. మరి ఎన్నికల సంఘం ఏం చేస్తుందో, ప్రభుత్వ అధికారులు ఏం చేస్తారో వాళ్ళకి తెలియాలి. ఓటును కొనడం, ఓటును అమ్మడం అనే ఈ చర్యని మాత్రం నిజంగా అంతం చేయట్లేదు. ఇది అలాగే కొనసాగుతుంది. గతంలో 200 ఇచ్చిన వ్యక్తి ఈరోజు ఈ సంవత్సరం 500, ఈ సంవత్సరం 500 ఇచ్చిన వ్యక్తి నెక్స్ట్ మళ్ళీ ఎన్నికల్లో 5000. అంటే ఇలా ఖర్చులు మాత్రం విపరీతంగా పెరుగుతున్నాయి. ఇక పేపర్లో బీఆర్ఎస్ వాళ్ళకి ఇందరు గెలిచిండ్లు, బీజేపీ వాళ్ళకి ఇందరు గెలిచిండ్లు, ఇతరులు ఇందరు గెలిచిండ్లు, కాంగ్రెస్ నుండి ఇందరు గెలిచిండ్లు అని పేపర్లో వస్తుంది. కానీ అది కేవలం పేపర్ స్టేట్మెంట్లు మాత్రమే. నిజంగా మనం ఓటుకు నోటు ఇచ్చుకుంటూ గెలిస్తే అది గెలుపు కాదు, అది బలుపు, అది గెలిపే కాదు మిత్రులారా. మనం ఓటును కొనే దొంగలు అయిపోయినాం. మనం దొంగలం, సర్పంచ్లం కాదు. మనము దొంగలం, సర్పంచ్లం కాదు. ఓటును కొనే దొంగలం కానీ గెలిచిన సర్పంచ్లం కాదు. కాబట్టి my humble request, ఎవరైతే నిజాయితీగా గెలిచారో వాళ్ళకు సెల్యూట్ చేస్తున్నా. Suranna TV ఎల్లప్పుడూ మీకు సపోర్ట్ చేస్తుంది. కానీ ఎవరైతే ఓటును కొని గెలిచారో ఆ దొంగలకు మాత్రం బుద్ధి రావాలని ఈ వీడియో చేస్తున్నాం మిత్రులారా. అయితే పల్లె పోరు హస్తం జోరట. మొత్తానికి మొత్తం కాంగ్రెస్ పార్టీ 7,491 మంది కాంగ్రెస్ పార్టీ నుండి నిలబడిన అభ్యర్థులు సర్పంచ్ గెలిచారు. brs party నుండి 3,496 మంది, బీజేపీ నుండి 749, ఇతరులు 956. మీరు గమనించండి, బీజేపీ మొత్తం డీలా పడిపోయింది, ఇతరుల సంఖ్యనే బాగా పెరిగింది. అంటే బీజేపీ పార్టీని గ్రామాల్లో చూడడానికి ప్రజలు ఇష్టపడట్లేదు, ఇతరులను గెలిపించారు. ఐదర్ కాంగ్రెస్ అన్నా గెలిపించాలి, ఐదర్ బీఆర్ఎస్ అని గెలిపించాలి. కానీ వీళ్ళు ఎవరు గెలిపించారు? ఇతరులను గెలిపించారు. అంటే బీజేపీ పార్టీ కూడా గ్రామాల్లో ఎవరు నచ్చట్లేదు. బీజేపీ పార్టీ వ్యూహం, బీజేపీ పార్టీ సిద్ధాంతం, బీజేపీ పార్టీ పనితీరు గ్రామాలకు తెలిసిపోయింది, అంత డొల్లసని. కాబట్టి ఆ పార్టీకి ఓటేయడానికి, ఆ పార్టీ నాయకులకు ఓటేయడానికి జనాలు ఇష్టపడట్లేదు. కాబట్టి ఇతరులకు ఇచ్చారు ఛాన్స్. అయితే ఇక్కడ టఫెస్ట్ పాయింట్ గమనించండి మిత్రులారా, బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యన మాత్రమే ఇక్కడ పోరు జరిగింది. మీరు అనుకోవచ్చు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేశారంటే ఒకటే రీజన్, స్థానికంగా ఇప్పుడు ఎమ్మెల్యేలు కావచ్చు, సీఎం కావచ్చు, ఉన్న పార్టీ కావచ్చు కాంగ్రెస్ పార్టీ, అధికారంలో కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్కి వెళ్ళాలనే ఒక స్కోప్ ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఓటేశారు. లేకుంటే పనులు జరగవు, లేకపోతే ఫండ్స్ రావు, ఉచిత పథకాలు అమలు కావు అని ఇలాంటి బుడ్డా లీడర్లు వెళ్ళి కొందరు గ్రామాల్లో చెప్పడం ద్వారా ఏమైందంటే ఖచ్చితంగా అరే నిజమే కదా, కాంగ్రెస్ పార్టీకి ఓటేయకుంటే భవిష్యత్తు ఉండదు కదా, మా గ్రామం డెవలప్ కాదు అనే కాన్సెప్ట్తోని ఇక వేద్దామని వేస్తారు ఖచ్చితంగా. వాస్తవానికి ఎన్నో ఫైనాన్స్ కమిషన్ ఉన్నాయి, దాంట్లో ఏ పార్టీ అధికారం ఉన్నా గ్రామానికి వచ్చే నిధులు గ్రామాలకు వస్తాయి. కానీ చెప్పేటోడు సరిగ్గా లేడు కాబట్టి ఇక కొంచెం మభ్య పెడతారు, చెవిలో పూలు పెడతారు కాబట్టి ఆ విధానం జరుగుతుంది. ఇక brs party ప్రతిపక్షం ఉంది, నెక్స్ట్ ఖచ్చితంగా brs party ఊపులో ఉంది. కాంగ్రెస్కి ధీటైన ప్రతిపక్షం బీఆర్ఎస్, not BJP అనే ఒక స్పష్టత గ్రామాల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా అరే గతంలో కేసీఆర్ గెలిచినప్పుడు రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇలా చాలామంది ఇచ్చారు, చాలా వచ్చే డబ్బులు. మరి ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో ఒకటేసారి రావట్లేదు, కొంచెం మోసం జరిగింది కాబట్టి ఈసారి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తీసుకొస్తే సర్పంచ్గా ప్రతిపక్షంలో ఉన్నామనే ఒక గుర్తింపు ఉంటుంది, ఫైట్ చేసినా సాధిస్తామనే ఒక ఊహతోని వాళ్ళు గెలవడం జరిగింది. ఇక బీజేపీ అయితే నాకు చెప్పి వేస్ట్, చెప్పలేను నేను. ఇక ఇతరులు ఇండిపెండెంట్ అభ్యర్థులు అంటే మొహాలు చూసి ఓటేశారు. మీరు గమనించ మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైనా, బీఆర్ఎస్ అభ్యర్థులైనా, బీజేపీ అయినా, ఇతరులైనా ఈసారి స్థానిక ఎన్నికల్లో పార్టీని చూశారు, కానీ అంతకంటే ఎక్కువగా మొహాన్ని చూశారు. అంటే గ్రామంలో ఉన్న వ్యక్తుల, గ్రామంలో చరిస్తున్న వ్యక్తుల, స్పందిస్తున్న వ్యక్తుల, ప్రజల సమస్యలపైన ఫైట్ చేస్తున్న వ్యక్తులైనా అనే ఒక ఆలోచించి వాళ్ళు ఓటేశారు. చాలామంది నిజంగా ఇండిపెండెంట్గా గెలిచారు. యువత చట్టసభల్లో యువత మొదటిసారిగా సర్పంచ్గా పోటీ చేసి మంచి అత్యధిక మెజారిటీతో గెలిచారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కావచ్చు, కరీంనగర్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, బోధ్ కావచ్చు, జగిత్యాల కావచ్చు, వరంగల్ కావచ్చు, జయశంకర్ భూపాలపల్లి, ములుగు కావచ్చు, ఇటు సంగారెడ్డి, రంగారెడ్డి కావచ్చు, తాండూరు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే బెల్లంపల్లి, చెన్నూరు ఈ ఏరియాలో ఎక్కువ ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలిచారు. మీరు ఒకసారి గూగుల్లో వెళ్ళి సెర్చ్ చేయండి, పేపర్లో చదవండి, ఇందరు గెలిచారు. నేనేమన్నా అంటే ఎంత గెలిచినా కానీ ఈ డబ్బు స్కామ్ అనేది బలంగా ఉంది. ఈ డబ్బు పెట్టి కొనడం మీకు తెలుసా? ఇగో చూడండి, ఇక్కడ ఒకటి చూపిస్తాను. సర్పంచ్ అభ్యర్థుల ఖర్చు రూపాయలు 11 వేల కోట్లకు పైన అట. ఇక చెప్పండి, మూడో పేరు ఉంది. ఎంత? 11 వేల కోట్లకు పైగా సర్పంచ్ అభ్యర్థులు ఖర్చు పెట్టిండ్రు. ఒక పథకం అమలవుతుంది తెలుసా? ఎంత దరిద్రం.
11,000 కోట్లు అంటే ఇక చెప్పండి, అర్థం చేసుకోండి. ఒక్కొక్క సర్పంచ్ ఒక గ్రామంలో 10 లక్షలు మినిమం కాంగ్రెస్ అభ్యర్థి. ఇంకా బీఆర్ఎస్ అభ్యర్థి గెలుస్తానో గెలవనో డౌట్ కాబట్టి 5 లక్షలు. బీజేపీ నేను కష్టంగా గెలుస్తాను ఒక 5 లక్షలు, ఇతరులు ఒక 2 లక్షలు. ఇలా చెప్పుకుని వెళ్తే ఒక గ్రామంలో 30 లక్షలు ఖర్చు పెట్టారు మిత్రులారా. అట్లా 1200కు పైగా ఉన్న గ్రామాల్లో ఎన్ని డబ్బు ఖర్చు అయితే ఊహించండి. ఈ ఎలక్షన్సా? ఇగో రాష్ట్రంలో సర్పంచ్ అభ్యర్థుల ఎన్నికల ఖర్చు మొత్తం 12,728 గ్రామాల ఎలక్షన్లు. గెలిచిన అభ్యర్థి ఖర్చు 50 నుంచి 60 లక్షలట. ఓడిన అభ్యర్థి సగటు ఖర్చు 40 లక్షలు. భూములు బంగారం అమ్మి బరిలోకి. ఈ ఖర్చు దాదాపు ఇటువైపు ఉంటుంది. సంగారెడ్డి కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, వరంగల్ కావచ్చు, నిజామాబాద్ ఉంటుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కావచ్చు, మంచిర్యాల జిల్లాలో కావచ్చు, కొన్ని కొన్ని మాత్రం 20 నుంచి 30 లక్షలు ఖర్చు పెడతారు వాళ్ళు. అంటే ఇంత ఘోరాతి ఘోరంగా ఖర్చు పెడతాను. మరి ఏం చేస్తారు గెలిచి? సమాధానం చెప్పాలి. ఈ సర్పంచులు గెలిచి ఏం చేస్తారు? ఇంతగానం ఖర్చు పెడితే మీరు చేసే అభివృద్ధి ఏంటి? తినుడుకు తాగుడుకు బానిసత్వానికి అలవాటు చేశారు మీరు యువతని. మరి ఏం చేస్తారు? ఇండిపెండెంట్ గెలిచిన యువత, ఎవరైతే డబ్బులు ఖర్చు పెట్టుకో గెలిచిన యువత, కాస్త మీరు ఆలోచన చేయండి. ఈసారి మీ సత్తా నిరూపించుకోండి, గ్రామాన్ని అభివృద్ధి పరచండి. ఈసారి ఖచ్చితంగా ఎవరైతే గెలిచారో అన్ని గ్రామాల్లో ఆర్టీఐ వేస్తాం మేము. జస్ట్ ఒక 1-2 ఇయర్స్లో ఆర్టీఐ వేస్తాం. మరి ఎన్ని గ్రామాల్లో నిధులు ఎంత వచ్చినాయి, మరి ఏం ఖర్చు పెట్టారు, ఎంత కమిషన్ తీసుకున్నారు, మీ గ్రామంలో స్ట్రీట్ లైట్ల పరిస్థితి, రోడ్ల పరిస్థితి, రవాణా వ్యవస్థ బాగుందా లేదా, విద్యా వ్యవస్థ బాగుందా లేదా, వైద్యం బాగుందా లేదా, సీసీ రోడ్లు ఉన్నాయా లేవా, కరెంటు బల్బులు వెలుగుతున్నాయా లేదా, బంజారు దొడ్లు ఉన్నాయా లేదా, ఇలా అన్ని ఆర్టీఐలు వేస్తాం. సమాధానం చెప్పండి, డెవలప్ చేయండి, బాగుంటుంది మిత్రులారా. చూడండి Suranna TV ఖచ్చితంగా గింతగానం ఖర్చు పెట్టి ఎన్నికలు నిలబడి గింతగానం ఖర్చు పెట్టిన తర్వాత మరి ఎట్లా పరిపాలన చేస్తున్నారో నాకైతే డౌటే. లెట్స్ చూద్దాం ఏమైద్దో. ఇచ్చిన హామీలు ఒక్కొక్కరైతే చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఇవ్వకపోతే ఖచ్చితంగా మేము నిలదీస్తాం, ఎదురిస్తాం మిత్రులారా. Thank you Suranna TV, bye bye.